మరి ఈరోజు ఈ కార్యక్రమం మార్చి మిలియన్ అంటే తెలంగాణను ఆంధ్ర వాళ్ళ కింద మనం బానిసలుగా ఉండి వాళ్ళ పీడను వదిలించుకున్నటువంటి రోజు 2011 మార్చి 10. ఈ సందర్భంగా తెలంగాణ కొరకు ఎంతో మంది పోరాడిండ్రు, విద్యార్థులు, మరి కళాకారులు, మరి పెద్దలు, నాయకులు, అందరూ మహిళలు రోడ్ల మీద వంటలు చేసి జైళ్ళకు పోయి దెబ్బలు తిని రకరకాలుగా పోరాడి సాధించుకున్నటువంటి దినము మార్చి మిలియన్ 10 తారీఖు నాడు. మరి అలాంటి ఆంధ్ర వాళ్ళను పీడను వదిలించుకొని ఆ రోజు అందరినీ మీడియాను కానీ వాళ్ళ ఆంధ్ర పాలకుల విగ్రహాలు కానీ తీసుకుపోయి నిమజ్జనం చేసినటువంటి పరిస్థితి. తూటాలకు, లాఠీలకు, తుపాకులకు భయపడకుండా పోరాడి ఎన్నో విధాలుగా వాళ్ళను వదిలించుకోవాలని వదిలించుకున్న రోజు అది. కాబట్టి అమరులు ఎంతో మంది అమరులైనరు. ఆ అమరులైనటువంటి యాది మార్చి 10 తారీఖు. అటువంటి రేపు ఎల్లుండి 10 నాడు మరి అమరులైనటువంటి వారికి నివాళులు అర్పించుకునే కొరకు మరి ఎంతో తెలంగాణను ఎంతో సాధించినప్పుడు తర్వాత కేసీఆర్ గారు వచ్చి, సరే నేను మీకు తెలంగాణకు కాపలా కుక్కగా ఉంటా, ఇంటి కాపలా కుక్కగా ఉంటానని చెప్పి రాష్ట్రం వచ్చిన తర్వాత వారి త్యాగాలతోటి రాష్ట్రం వచ్చిన తర్వాత ఆయన చేసింది ఏం లేదు, మొత్తం తెలంగాణను దోసుకున్నాడు. ఆంధ్ర కంటే అధ్వాన్నం అయిపోయిండు కేసీఆర్ గారు. నీళ్ళు అన్నాడు, నియామకాలు అన్నాడు, విద్య అన్నాడు, వైద్యం అన్నాడు, ఏది కూడా చెయ్యకుండా తెలంగాణ ప్రజలకు అన్యాయం చేసి మోసం చేసి ఆ నీళ్లు ఆయన ఫామ్ హౌస్కు, ఆయన నిధులు వారి కుటుంబానికి, వారి ఇంటికి, నియామకాలు వారి కుటుంబానికి ఆయన ఇచ్చుకున్నాడు తప్ప ఎవరు కూడా టిఆర్ఎస్ అంటే అందరికీ కూడా ఎవరికి కూడా న్యాయం చేయలేదు. టిఆర్ఎస్ కు న్యాయం చేయలేదు, టిఆర్ఎస్ ప్రజలకు న్యాయం చేయలేదు, తెలంగాణ ప్రజలకు న్యాయం చేయలేదు. తెలంగాణను దోసుకున్నాడు. ఒక్క కేసీఆర్ కుటుంబం బాగుపడ్డది. మిగులు బడ్జెట్ తోటి ఉన్న రాష్ట్రాన్ని మరి అప్పుల పాలు చేసి ఈరోజు మళ్ళీ మళ్ళీ తెలంగాణ పోరాటం అనేది గుర్తు చేసిండు కేసీఆర్ గారు. కాబట్టి మరి ఈ సోనియా గాంధీ అమరులైనరు చాలా మంది విద్యార్థులు. మరి రేపు మళ్ళీ తెలంగాణ ఇయ్యకపోతే ఎంతో మంది అమరులైతారో, ఎంతో మంది తల్లులు రోధిస్తారో అని చెప్పి ఆనాడు సెంట్రల్ గవర్నమెంట్ సుష్మా స్వరాజ్ గారు స్వర్గస్థులైనారు. వారు మరి మీరా కుమార్ గారు కూడా దీనికి సహకరించి గొప్ప చెప్పుకోవటం మహిళలతో ఈ ముగ్గురు మహిళలు కలిసి తెలంగాణనిచ్చిండ్రు. మరి రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత కూడా మొదలు మరి మీకు ఉద్యమకారులకు, తెలంగాణ ఉద్యమకారులకు 250 గజాల స్థలం ఇస్తాను, 30,000 నెలకు 30,000 వారికి అని పెన్షన్ ఇస్తానని చెప్పి ప్రకటించిండ్రు, చెప్పిండ్రు. మరి దాని కొరకు మేము మరి సాధించుకునే కొరకు మరి కేసీఆర్ పోయిండు, మరి వారి వచ్చిండ్రు, 15 నెలలు అయింది, 15 నెలలు దాటిపోయింది వారి ప్రభుత్వం వచ్చి. ఇంతవరకు మాకు తెలంగాణ ఉద్యమకారులను గుర్తించిన పరిస్థితి లేదు. కాబట్టి మిలియన్ మార్చిని మేము అమరులకు నివాళులు అర్పించి మరి దీన్ని ఉవ్వెత్తున ప్రభుత్వానికి, రేవంత్ రెడ్డి గారికి, కాంగ్రెస్ ప్రభుత్వానికి గుర్తు చేస్తున్నాము. మేము ఇది సాధించుకోవాలి, మీరు మాకు ఇవ్వాల్సినది ఉన్నది, మా హక్కు అని చెప్పి నేను సెలవు తీసుకుంటున్నాను.